విచారణకు రావాలంటూ మాజీ సీఎం కేసీఆర్ కు సిట్ జారీ చేసిన నోటీసులపై కేటీఆర్ తీవ్రంగా మండిపడ్డారు. నందినగర్లోని కేసీఆర్ నివాసం ముందు గోడకు నోటీసులు అంటించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. గోడకు నోటీసులు అంటించి పైశాచిక ఆనందం పొందారు అంటూ ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సాధకుడు, ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మీద ఈ దుర్మార్గపు వైఖరి ఏమిటని కేటీఆర్ ప్రశ్నించారు. సిట్ అధికారులకు కేసీఆర్ స్వయంగా తన చిరునామాను అందించారని కేటీఆర్ గుర్తు చేశారు. అయినప్పటికీ ఆయన లేని నివాసానికి రాత్రిపూట వచ్చి గోడకు నోటీసులు అంటించడం పైశాచిక చర్యేనని మండిపడ్డారు. 65 ఏళ్లు దాటిన వ్యక్తులు వారు ఉంటున్న ఇంటికే వెళ్లి విచారించాలని నిబంధనలు చెబుతున్నాయని కేటీఆర్ గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చేతిలో కీలు బొమ్మల్లా మారి ప్రతిపక్ష నేతలను విధించడమే కాక పనిగా పెట్టుకున్నారంటూ పోలీసులు నిలదీశారు. ఈ అక్రమ కేసులని ఛేదిస్తామని, ప్రతి తప్పుడు పనిని వెలికి తీసి తెలంగాణ ప్రజల ముందు పెడతామని కేటీఆర్ తెలిపారు.
నిన్న ఇవాళ లీక్ ఇచ్చిండ్రు. ఇవాళ ఏం లీక్ ఇచ్చిండ్రు? టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు నోటీసు, కేటీఆర్ నోటీసు, హరీష్ రావుకు నోటీసు ఇస్తున్నారు. ఇప్పుడు ఇయ్యడట, ఇప్పుడు ఇస్తున్నట్టు ఇలా లీక్ ఇచ్చి అసెంబ్లీ అయిపోగానే ఇస్తాడట. అసెంబ్లీ అయిపోగానే ఇస్తాడట. ఎంతకాలమైంది దీని మీద మాట్లాడబట్టి? వాడు ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి దీని గురించి ఏడవని రోజు లేదు. వాడు కరెంటు మీద ఏడ్చిండు, వచ్చిన రిపోర్టును కిందంగా లోపల పెట్టుకున్నాడు, బయట రానికుండా, ఇది చూస్తే నా ఇజ్జత్ పోతుంది అని. కేసీఆర్ మల్లెపూలాగా ఉన్నాడు రా కొడుక, ఇలా ఏమీ లేదు, కేసీఆర్ చాలా అద్భుతం చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చి ఈ దేశానికి బుద్ధి చెప్పిండు, మొత్తం మీ బీజేపీ కాంగ్రెస్ కూడా ఉంది దాంట్లో రిపోర్ట్. మనిషి ఆమె కడపడి చూడబెట్టుకున్నాడు కొడుకు. కాళేశ్వరం కాళేశ్వరం ఎగిరిండు. కోర్టు చూసి దీనిలో ఏం లేదురా, నీ ముఖం నీ ముండ ఏముంది దీనిలో, బ్రహ్మాండంగా కట్టిండు కాళేశ్వరం కేసీఆర్, నీ కనీసం చేతగాక రిపేర్ చేయడానికి అని చెప్పి ఆడ వారు దొబ్బింది. ఈ ఫార్ములా ఆ ఫార్ములా అన్నాడు, ఏ ఫార్ములా లేదు. చివరికి తీసుకొచ్చుకొని ఆటల పోటీలను పెట్టి వాళ్ళతో తన్నించుకున్నాడు. అయిపోయింది.
ఎప్పుడన్నా విచారణ? విచారణ ఎప్పుడు?